అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, బాగుండాలని, బాగు బాగున్నారని ఆశిస్తున్నాను. ఓకే, ఒక జరిగిన సంఘటన ఒక టూ త్రీ డేస్ బ్యాక్ విజయనగరంలో ఒక కొడుకు, ఒక ఒక్కొక్క కొడుకు, ఆ కొడుకు సొంత తల్లిదండ్రులని ట్రాక్టర్తో గుద్ది చంపటం చాలా దారుణం, చాలా అమానుషం, చాలా తీరని శోకం. ప్రపంచంలో ఇంతవరకు అటువంటి సంఘటన జరిగి ఉందో లేదో తెలియదు, కానీ నాకైతే జరగలేదని అనుకుంటున్నాను. డియర్ ఫ్రెండ్స్, ఇదంతా కారణం ఏ విషయము? ఆస్తి తగాదా, పొలంలో వాటా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన సంపాదన వారికి ఇష్టమైన వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకుంటారు. నేను కూడా కొడుకుని, నేను కూడా కూతుర్ని, నా నాకు కూడా వాటా కావాలంటే నువ్వు కూడా కష్టపడు, నీకు రోషం లేదా, నీకు పౌరుషం లేదా? వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నారు, వాళ్ళ ఇష్టం అది. ఎవరికి ఇవ్వాలన్నది ఎవరైతే మంచిగా చూసుకుంటారో వాళ్ళకే ఇచ్చుకుంటారు. నువ్వు మంచిగా చూసుకుంటే నీకే ఇస్తా, అసలు నీ నీకే రాసిచ్చారంట కదా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, రేపొద్దునైనా మన పిల్లలు మన పిల్లలు మన పిల్లలు ఆస్తి వాటాల దగ్గర, ఆస్తి తగాదాల దగ్గర, ఆస్తిలో షేర్స్ దగ్గర, డబ్బుల దగ్గర, బంగారం దగ్గర, పొలాల దగ్గర, వాటాల దగ్గర మన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, సమాజంలో వాళ్ళు పుట్టినప్పటి నుంచి పెరిగి పెద్ద అయ్యేంత వరకు వాళ్లకు ఒక విషయం నేర్పాలి. వాళ్ళ స్వశక్తి మీద వాళ్ళ సంపాదన వాళ్ళకే సొంతం. రేపొద్దున నేను సంపాదించింది నా పిల్లలకి కావాలి, నా పిల్లలు ఎవరికి కావాలి, నాకు ఇష్టమైన వాళ్ళకి కావాలి. ఇష్టమైన వాళ్ళంటే ఎవరైతే పట్టించుకుంటారో వృద్ధాప్యంలో, ఎవరైతే ఆ తల్లిదండ్రులను చూసుకుంటారో వాళ్ళ మీదే ఎఫెక్షన్ ఉంటుంది, వాళ్ళకే ఏదైనా చేయగలుగుతారు తల్లిదండ్రులు. మనం పట్టించుకోం, మనం చూడం, మనం ఏమి హాస్పిటల్కి తీసుకెళ్ళాం, మనం ఏమీ చెయ్యం, కానీ ఆస్తిలో వాటా కావాలి. ఇది ఎంతవరకు correct? Dear dear viewers, dear youth, ఎవరైనా కానీ మీ తల్లిదండ్రుల విషయంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు మీకు ఒక రోషం ఉంది, పౌరుషం ఉంది, దేవుడు జ్ఞానం ఇచ్చాడు. అసలు భూమి మీదకి రావటానికి, జీవంతో ప్రాణంతో బ్రతకటానికి నీ తల్లిదండ్రులే కారణం. అసలు నీకు జన్మనిచ్చింది వాళ్ళు. నువ్వు జన్మనిచ్చి హ్యాపీగా ఉంటున్నావు. నీ స్వశక్తితో బ్రతుకు, నీ తల్లిదండ్రుల ఆస్తి మీద ఆధారపడొద్దు. నీ తల్లిదండ్రుల ఆస్తి మీద నువ్వు కన్ను వేయొద్దు. నీ తల్లిదండ్రుల ఆస్తి నాకు కూడా వాటా కావాలని వాళ్ళని ఏదో ఒకటి చేయాలని అనుకోవద్దు. ఇది అమానుషం. జన్మనిచ్చిన తల్లిదండ్రులు ప్రాణమిచ్చిన తల్లిదండ్రులు, నీకు జీవాన్ని ఇచ్చిన తల్లిదండ్రులు, నువ్వు బట్టికి బట్ట కడుతున్నావంటే, ప్రాణంతో జీవంతో ఉన్నావంటే, ఎంతవరకు పెద్దవాడు అయ్యావంటే కేవలం కేవలం వాళ్ళు ఇచ్చిన అవకాశం, వాళ్ళు చూపిన ప్రేమ, వాళ్ళు నిన్ను పెంచి పోషించి పెద్దవాడిని చేశారు. అదే గ్రేటు, అదే గ్రేటు. ఎవరైనా వ్యూవర్స్, యూత్ ఎవరైనా సరే తల్లిదండ్రుల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళని గౌరవించండి. మాతృదేవోభవ, మాతృదేవోభవ. తల్లిదండ్రులను గౌరవించలేని పిల్లలు మీరు బ్రతికి ఉండటం కూడా వేస్ట్, వేస్ట్, వేస్ట్. తల్లిదండ్రులను గౌరవించాలి, గౌరవించాలి. ఆ వాళ్ళు ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా, వాళ్ళు వాళ్ళు పెరిగి పెంచి పెద్ద చేశారు. వాళ్ళు ఏమిచ్చినా ఇవ్వకపోయినా నీ స్వశక్తితో నీ స్వశక్తితో సంపాదించి, నేను పౌరుషం మిసంగల మగాడినని సంపాదించి, తల్లి కూతురైనా కొడుకైనా సంపాదించి వాళ్ళని మీ దగ్గర పెట్టుకోండి, అంతే. సో మీరు సంపాదించి వాళ్ళు మంచిగా చూసుకోండి, కానీ వాళ్ళ ఆస్తిలో వాళ్ళ ఆస్తిలో వాటాలు అయ్యి ఆస్తిలో వాటాలు ఇవ్వలేదని చంపటం, దారుణంగా ఇలా ఇలా చేయటము ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు మీ మనస్సాక్షి గద్దించటం లేదా? క్షణికావేశం, క్షణికావేశంలో అంతా కూతురుకే పెడుతుంది, అందరికా కొడుకే పెడుతున్నాడు. మాస్టర్ ప్లాన్ చేసి నీ కుటుంబంలోనే శత్రువులుగా మారద్దు, శత్రువులుగా మారద్దు. నీ ప్రా నీకు ప్రాణం ఇచ్చారంటే, నీకు భవిష్యత్తు ఇచ్చారంటే, నిన్ను ఎంతవాడిని చేశారంటే నీ కేవలం నీ తల్లిదండ్రులే, తల్లిదండ్రులే. అది గుర్తుపెట్టుకోవద్దు. ఎంత కసాయి తల్లిదండ్రులనైనా నువ్వు చంపాల్సిన అవసరం లేదు. భగవంతుడు నిర్ణయం తీసుకుంటాడు, భగవంతుడు చూసుకుంటాడు అదంతా కూడా. సో నీ దారి నువ్వు వెళ్ళి కష్టపడి సంపాదించి పైకి రా, లక్షల కోట్లు సంపాదించు. అప్పుడు నీ చేతనైతే నీ తల్లిదండ్రులు చూడు. కానీ వాళ్ళని చంపటానికి వాళ్ళ మాస్టర్ ప్లాన్స్ వేసి వాళ్ళని ఏదేదో చేసి ఇది నడి బజారులో నడి రోడ్డు మీద వాళ్ళని చంపి పరువు తీసి నీ పరువు బాగొట్టుకొని ఇలా నువ్వు బ్రతకొద్దు. డియర్ వ్యూవర్స్, ఎవరైనా సరే ఈ చెడు అలవాట్లకి, తాగుడికి బానిస అయిపోయి, మత్తు పదార్థాలకు బానిస అయిపోయి, మత్ మైకంలో ఏదేదో చేస్తూ ఏదేదో చేస్తూ అప్పుల పాలయ్యి, రోడ్డు పాలయ్యి, ఆస్తిలో వాటా కావాలి, అప్పులోళ్ళు తిడుతున్నారు, కొడుతున్నారు, లాగుతున్నారు చెప్పి మీ అప్పుల కోసం, మీ దుర్వ్యసనాల కోసం మీ తల్లిదండ్రుల ఆస్తిలో వాటా తీసుకొని ఈకపోతే చంపటం చేయటం ఇది ఎంతవరకు కరెక్ట్? డియర్ యువత, ఒక్కసారి నీ మనస్సాక్షిని క్వశ్చన్ చేయి, క్వశ్చన్ చేయి. నిజంగా నేను మగాణ్ణి కాదా? నేను కష్టపడి సంపాదించలేనా? తల్లిదండ్రులు నన్ను ఇంతవరకు పెంచారు, పెద్ద చేశారు, ఒక ఇంటివాడిని చేశారు అని స్వతహాగా ఆలోచించు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో, నీ టాలెంట్ నువ్వు నమ్ముకో, నీ నాలెడ్జ్ నువ్వు నమ్ముకో, నీ తెలివా తెలివితేటలతో పైకి రా. అవసరమైతే నీకు చేతనైతే తల్లిదండ్రులు చూడు, కానీ వాళ్ళకి అపాయం చేయొద్దు, వాళ్ళకి హాని తలపెట్టొద్దు. Dear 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 friends, viewers, ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తారో అంతమంది దీన్ని వైరల్ చేయండి. కసాయి కొడుకులారా, కసాయి కూతుళ్ళారా, కసాయి పిల్లలారా, మీ తల్లిదండ్రుల్ని ఇలాంటి దుస్థితి వద్దు. ఒక కసాయి వాడు ఒకే ఒక్క కొడుకు, వాడు ట్రాక్టర్ వేసి ట్రాక్టర్తో తల్లిదండ్రుల్ని పరిగెత్తించి పరిగెత్తించి తొక్కిచ్చాడంటే వాడు ఎంత కసాయితనంగా ఉన్నాడు, వాడెంత మానసిక రుగ్మత కలిగి మానసిక రోగిగా తల్లిదండ్రులకు చంపుతున్నాడంటే వాడంత చేతగానాడు. పుట్టుటమే వేస్ట్, పుట్టుటమే వేస్ట్. ఎక్కడో ఉండరు మనకు శత్రువులు, మన ఇంట్లోనే ఉంటారు, మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు ఏ రోజు ఎలా మారుతారో తెలియదు. జాగ్రత్త dear viewers, dear dear friends. సమాజంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి. తల్లి కొడుకును చంపటం, తండ్రి కొడుకును చంపటం, కొడుకు తల్లిదండ్రులను చంపటము, పిల్లలను చంపటము, రకరకాలుగా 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 చంపుకుంటూ పోతాము. ఒకరి మీద ఒకరు కక్షలు, కార్పణ్యాలు, పగలు, ఎలా చంపుదాం, ఎలా చేద్దాం, డబ్బులు ఇచ్చే మరీ చంపటం, ఇలా జరుగుతూ ఉన్నాయి. ఎథిక్స్ ఎథిక్స్తో పెంచలేక పెంచలేక ఎథిక్స్తో పెంచలేదు కాబట్టి, వాళ్ళకు ఒక సామాజిక విలువలు, సామాజిక బాధ్యతలు తెలియచెప్పలేదు కాబట్టి అల్లారు ముద్దుగా గారాబంగా ఏదనిస్తే అది, ఏది కావాలంటే అది కొనిపించి గారాబం చేసి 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 మీ నెత్తి మీదకు తెచ్చుకొని లాస్ట్కి మీకు మీరే ఊరేసుకుంటున్నారు, మీ పిల్లల చేత ఊరేసుకుంటున్నారు. డియర్ పేరెంట్స్, పిల్లల్ని గారాబంగా పెంచొద్దు, మానవత్వ విలువలతో పెంచండి, సామాజిక విలువలతో పెంచండి. మంచి ఏందో చెడు ఏందో తెలియచెప్పండి, రూపాయి ఎలా సంపాదించాలో చెప్పండి, కష్టపడ ఎట్లా కష్టపడాలో, కష్టపడిన రూపాయి ఎలా దాచుకోవాలో చెప్పండి. ఇలాగా విలువలతో మీ పిల్లలను నేర్పించండి, పిల్లలను పెంచండి. ఇలాగా ఆస్తిలో వాటాల దగ్గర రకరకాలుగా వాళ్ళని వాళ్ళని మీరు సోమరిపోతులుగా చేసి వాళ్ళని దుర్మార్గులుగా చేస్తున్న తల్లిదండ్రులారా, ఆ తప్పు మీదే, ఆ తప్పు మీదే. మొక్కై వంగనది మానై వంగుతుందా? మొక్కలని వంచాలి, వంచాలి, మొక్కలని వంచిని కంట్రోల్లో పెట్టుకోవాలి. నా ఆస్తి అవసరం లేదు, నా తల్లిదండ్రుల ఆస్తి అవసరం లేదు, నాకు రోషం లేదా, నేను మగాడిని కాదా, నాకు తెలివి లేదా, జ్ఞానం లేదా, నేను ఖచ్చితంగా నా డబ్బులు నేను సంపాదించుకోగలను, లక్షలా సంపాదించుకోగలను, కోట్లు సంపాదించుకోగలను, ఆస్తి సంపాదించుకోగలను, సో పొలాలు సంపాదించుకోగలను, ఇల్లు కట్టుకోగలను, బంగారం కొనుక్కోగలను. ఇలాగా ఇండిపెండెన్స్, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నీ పిల్లల్ని ఒక క్యారెక్టర్, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ పర్సన్గా పెంచండి, పెంచండి. వాడికి వాడుగా స్వతహాగా అభివృద్ధి చెందినట్లు, వాడికి వాడిగా స్వతహాగా ఒక విలువలతో కూడిన జీవితాన్ని బ్రతుకున్నట్లు, వాడికి వాడు స్వతహాగా లక్షలు కోట్లు సంపాదించేటట్లు మీరు ఇలాగా విలువలతో నేర్పండి. వాడిపై వాడు ఆధార ఆధారపడేటట్లుగా, అతనిపై అతను ఆధారపడి అతని నాలెడ్జ్ని నమ్ముకొని, అతని తెలివితేటలు నమ్ముకొని, అతని టాలెంట్ని నమ్ముకొని, అతని శ్రమశక్తిని నమ్ముకొని పైకి వచ్చేటట్టుగా ఇలా పెంచండి. పెంచకపోతే పెంచకపోతే అలాంటి పరిస్థితులు వస్తాయి, అలాంటి పరిస్థితులే వస్తాయి. డియర్ ఫ్రెండ్స్, తల్లిదండ్రుల ఆస్తి మనకు వద్దు, వద్దనే వద్దు. నీకు టాలెంట్ లేదా, మగాడు కాదా, మీసం లేదా, రోషం లేదా, నువ్వు మగ జన్మ పుట్టలేదా, మగాడిగా నువ్వు పుట్టలేదా, తల్లిదండ్రులు ఆస్తి మనకు అవసరం లేదు, నేను సంపాదించుకుంటాను చిటికేసి సంపాదించి చూపించాలి. ఇది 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 ఈరోజు ఈనాటి యువతకుండా ఛాలెంజ్. బానిస అయిపోయి, అలవాట్లకు బానిస అయిపోయి, దుర్వ్యసనాలకు బానిసలయ్యి, అప్పులు చేసి సొప్పులు చేసి రకరకాలుగా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టి, ఆస్తి మీదకి వెళ్ళి, డబ్బుల మీదకి వెళ్ళి రకరకాల చిత్రహింస చేసే ఓ కొడుకుల్లారా, ఓ కూతుళ్ళారా, ఇది మీకు కరెక్ట్ కాదు. ఒక్కసారి మీ మనస్సాక్షితో ఆలోచించండి. తల్లిదండ్రులు తల్లిదండ్రులను మీరు గౌరవించాలి. గౌరవించకపోయినా పర్వాలేదు, వాళ్ళని చంపటానికి మీరు పూనుకోవద్దు, వాళ్ళని ఏదో చేయటానికి మీరు పూనుకోవద్దు. ఎంత దారుణం, ఎంత దారుణం. ఒక తల్లిదండ్రుల్ని వద్దన్నా కాదన్నా దండం పెట్టినా కడుపున పుట్టిన బిడ్డడు నువ్వు ఆ రోజు వడ్డిగించేసి చంపేస్తే నువ్వు ఎక్కడుంటావురా వేస్టుగా. దండం పెట్టినా కొడుకు వదలలేదంటే, తల్లి దండం పెట్టినా తండ్రి దండం పెట్టినా ముక్కలు ముక్కలుగా ట్రాక్టర్ చేత గుద్దించి నుజ్జు నుజ్జు చేసి ఆకారం మారిపోయి, సో ముఖం లేక, కాళ్ళు లేక, కళ్ళు లేక, బాడీలో పేగులు బయటకు వచ్చి ఇలాంటి చావుని వాళ్ళు కోరుకున్నారా దుర్మార్గుడా. వాళ్ళు కోరుకోలేదురా నువ్వు ఇలా చేస్తావని, నువ్వు ఇలా చేస్తావనికి. ఇలాంటి కొడుకులైనా కూతుర్లైనా దయచేసి సమాజంలో మొక్క నుంచే పెంచండి, విలువలతో పెంచండి. వాడికి వాడే నా ఆస్తిలో రూపాయి కూడా నీకు రాదు, నువ్వు నీకై నువ్వు కష్టపడి జ్ఞానంతో సంపాదించుకో, నీ తెలివితేటలు సంపాదించుకో, నాకు బుద్ధి పుడితే, నాకు ఇంట్రెస్ట్ ఉంటే నీకు ఇస్తా, నువ్వు అంతా మంచిగా ఉంటే నీకు ఇస్తా, ఇలాగా వాళ్ళని పెంచండి. కానీ మానైన తర్వాత వాళ్ళు ఏకు మేకైన తర్వాత, వాళ్ళు నీకు రివర్స్ అయిన తర్వాత, వాళ్ళు నీకు శత్రువులు అయిన తర్వాత వాళ్ళు ఇంకా వినరు వినరు. ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే ప్రియమైన తల్లిదండ్రులారా మీకే చెప్తున్నా, గారాబంగా పెంచొద్దు. మొక్క మొక్కప్పుడే చిన్నప్పుడే వాళ్ళ విలువలతో పెంచండి, విలువలతో పెంచండి. మళ్ళా మీకు ఆస్తిలో వాటాలు ఎన్ని వాడికి అసలు నేర్పద్దు, అవసరం లేదు. చిల్లిగా కూడా నీకు రాదని చెప్పేసేయండి. నీ జ్ఞానంతో ఇంత వాడిని చేశా, నీ జ్ఞానంతో నీ జ్ఞానంతో ఇలా నువ్వు పెరగాలని నువ్వు కోరుకోండి తల్లిదండ్రులారా. దయచేసి దయచేసి ఈ వీడియో చూస్తున్నా ఎవరైనా సరే, సో మీ పిల్లల్ని విలువలతో పెంచండి, సామాజిక బాధ్యతతో పెంచండి, సో మానవత్వ విలువలతో పెంచండి. ఇట్లాంటి దుర్మార్గం ఇంకెక్కడ జరగకూడదు, జరగకూడదు, జరగకూడదు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.